హాయ్ గాయ్స్, మన Bhimavaramలో రేపు ఆగస్టు పదహారు అనగా అన్న క్యాంటీన్ ఓపెన్ అవుతుంది. మన అన్న క్యాంటీన్ మన Bhimavaramలో పాత బస్ స్టాండ్ కాడ ఒకటి, అడ్డం దగ్గర ఒకటి, అలాగే బుధవారం మార్కెట్ లో ఒకటి, మూడు క్యాంటీన్లు అయితే రేపు ఓపెన్ అవుతున్నాయి.
మా డాడీ ఒక మూడు వందలు
అలాగే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, ప్రతి ఒక్కరికి ఈ భోజనం మంచిదని ఐదు రూపాయలకి మంచి క్వాలిటీ ఇస్తానని వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది.
మా డాడీ ఒక మూడు వందలు.
ఎంతో అప్తంగా ఉంటారు. రేపు మనం కూడా వెళ్ళి ఒకసారి టేస్ట్ చూద్దాం. మనం అన్న క్యాంటీన్ టిఫిన్ ఎలా ఉంది, మధ్యాహ్నం భోజనం ఎలా ఉంది, సాయంత్రం భోజనం ఎలా ఉంది అన్నది అన్ని షేడ్స్ చూసి క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తారు అన్నది రేపు చూద్దాం. అన్నదానం ఎంతో విలువ, ఎంతో గొప్పదే. ఎందుకంటే మనం ఇంత కష్టపడేది పొట్టకూటి కోసమే కదా. మన అలాంటిది మనకి ఐదు రూపాయలకే భోజనం అంటే మనకి ఈ రోజుల్లో ఏమొస్తుంది? ఐదు రూపాయలకే ఐదు రూపాయలకే ఏమొస్తుంది? కనీసం మంచులు కూడా రావట్లేదు. కడుపు నిండా తాగడానికి కూడా వాటర్ బాటిల్ వచ్చి ఇరవై రూపాయలు, పది రూపాయల బాటిల్ కూడా ఉన్నాయి. అలాగే ఐదు రూపాయలకి ఏమొస్తుంది? మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, అలాగే మార్నింగ్ టిఫిన్ కూడా ఐదేసి రూపాయల కాడికి చెప్తున్నారు. అందులో ఎంత క్వాలిటీ ఉంటా అన్నది రేపు వీడియోలో చేసి మీకు పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై హింద్.